స్వర బాబీని చూడడానికి అయితే జుబైనల్ హోమ్కి వస్తుంది. ఇక అక్కడ వాచ్మెన్ దగ్గర పోలీసు వచ్చి అడ్డేస్తూ ఉంటుంది. ఏంటి, ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తావా లేదా అంటూ ఆ పోలీస్ ఆఫీసర్ అయితే స్వర మీద అరుస్తూ ఉంటుంది. దాంతో స్వర అయితే మేడం మేడం ప్లీజ్ మేడం, ఒక్కసారి బాబీతో మాట్లాడేసి వెళ్తాను మేడం ప్లీజ్ మేడం అంటూ స్వర బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే ఆ పోలీస్ ఆఫీసర్ మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తావా లేదా, నీ కొడుకుని కలవడానికి వచ్చావా, అసలు వాడితో మాట్లాడడం కాదు కదా కనీసం చూడనివ్వను కూడా, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పి ఆఫీసర్ అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే ప్లీజ్ మేడం, నా కొడుకును ఒక్కసారి చూసి మాట్లాడేసి వెళ్తాను మేడం ప్లీజ్ మేడం అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఎలా అంటూ ఉంటుంది, ఇప్పుడు నువ్వు నీ కొడుకుని చూడాలని ప్రయత్నించినా మాట్లాడాలని ప్రయత్నించినా లోపల వాడికి నేను పనిష్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు, ఇక చూపులు లేవు మాటలు లేవు అని చెప్పి అంటుంది. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మేడం ప్లీజ్ మేడం అంటే మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తావా లేదా, లేదంటే లోపల వాడికి పనిష్మెంట్ ఇస్తాను అని చెప్పి అంటుంది. దాంతో స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు వారం రోజుల వరకు ఇటువైపే కనిపించకూడదు, నీ ముఖమే చూపించకూడదు అని చెప్పి అంటుంది. దాంతో స్వర అయితే చాలా బాధపడుతూ ఏం చెయ్యలేక తలదించుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉండగా అది చూసి ఆ ఆఫీసర్ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక స్వర బాధపడుతూ బాబీని కలవకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా స్వర వెళ్తూ వెళ్తూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసి ఆ పోలీస్ ఆఫీసర్ చాలా సంతోషిస్తారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.